Welcome to one zero eight News Telugu. Bulletin ముందుగా హెడ్లైన్స్. పటేల్ కీర్తిని తుడిచిపెట్టే ప్రయత్నాలు జరిగాయి, అమిత్ షా వెల్లడి. అధునాతన హంగులతో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ, ఆరున స్కిల్స్ యూనివర్సిటీ పనులు ప్రారంభం. టీటీడీ అదనపు ఈవో సీహెచ్ వెంకయ్య చౌదరిపై అనాథాశ్రమ పీఠాధిపతి శ్రీనివాసానంద సరస్వతి ఆరోపణలు. బీబీనగర్ ఎయిమ్స్లో నేడు డ్రోన్ సేవలకు శ్రీకారం. మూడో టెస్టు కూడా కేన్ మామ దూరం. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా జెండా ఊపి ఐక్యతా పరుగు కార్యక్రమాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. పటేల్తో చొరవతోనే ఐదు వందల యాభై స్థానాలు భారత్ విలీనమయ్యాయని చెప్పారు. జూనాగఢ్, హైదరాబాద్, లక్షద్వీపులను భారత్లో కలిపేందుకు ఆయన చేసిన ప్రయత్నాలు సఫలీకృతమయ్యాయని చెప్పారు. గతంలో పటేల్ కీర్తిని తుడిచిపెట్టే ప్రయత్నాలు జరిగాయని ఆరోపించారు. పటేల్కు భారతరత్న ఇవ్వడానికి చాలా కాలం నిరాకరించారని విమర్శించారు. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలోని మీరాఖాన్పేట సమీపంలో దాదాపు యాభై ఏడు ఎకరాల విస్తీర్ణంలోని అంతర్జాతీయ విమానాలతో అధునాతన హంగులతో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రభుత్వం నిర్మించనుంది. నవంబర్ ఆరున పనులు ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. యూనివర్సిటీ స్థలంలో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్తో పాటు అకాడమిక్ బ్లాక్, బాలలకు వేరువేరు వసతి గృహాలు, డైనింగ్ హాల్, స్టాఫ్ క్వార్టర్ల నిర్మాణం చేపట్టాలని నిర్ణయించింది. టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరిపై శ్రీకాకుళం జిల్లా ఆనందాశ్రమ పీఠాధిపతులు చేసిన ఆరోపణలపై టీటీడీ స్పందించింది. స్వామీజీ యాభై మందికి బ్రేక్ దర్శనం, ఐదు వందల యాభై మందికి ప్రత్యేక ప్రవేశ దర్శనంతో పాటు తిరుమలలో వసతి కల్పించాలని కోరారు. ఆదివారం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సంఖ్యను తగ్గించాలని అదనపు ఈవో కోరారు. స్వామీజీ కోపంతో మీడియా సమక్షంలో అదనపు ఈవోని కించపరుస్తూ మాట్లాడారని పేర్కొంది. బీబీనగర్ ఎయిమ్స్లో డ్రోన్ సేవలను ప్రధాని మోదీ వర్చువల్గా నేడు ప్రారంభించనున్నారు. టీబీ అనుమానితులు పరీక్షల కోసం జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి వెళ్లేందుకు భయపడుతున్నారు. ఆరోగ్య సిబ్బంది గ్రామాల్లో సేకరించిన శాంపుల్స్ ఆసుపత్రికి పంపించేందుకు చాలా సమయం పడుతుంది. కాగా ఇక నుంచి పిహెచ్సిలో శాంపుల్స్ సేకరించి వాటిని డ్రోన్ సాయంతో జిల్లా కేంద్రం ఆసుపత్రులకు పంపించనున్నారు. మందులను కూడా డ్రోన్ల ద్వారా అందిస్తారు. టీమిండియాతో మూడో టెస్టుకు ముందు న్యూజిలాండ్ జట్టుకు ఎదురుదెబ్బ తగిలింది. గాయం నుంచి పూర్తిగా కోలుకోని కారణంగా ఆ జట్టు స్టార్ ఆటగాడు కేన్ విలియమ్సన్ మూడో టెస్టుకు దూరమయ్యాడు. గాయంతో విలియమ్సన్ను తొలి రెండు టెస్టులకు కూడా దూరమయ్యాడు. వచ్చే నెలలో స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగే టెస్టు సిరీస్ దృష్ట్యా విలియమ్సన్ను మూడో టెస్టుకు దూరంగా ఉంచామని కివీస్ మేనేజ్మెంట్ తెలిపింది. చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.